నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Mani Padala. ఈ వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఒక వస్తువు చూపిస్తాను, మీరు తిన్న వాళ్ళు అలాగే మీకు ఇష్టమైన వాళ్ళు కూడా కామెంట్ చేయండి ప్లీజ్. చూడండి, లిటిల్ హార్ట్ బిస్కెట్ ఎంతమందికి ఇష్టమో ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి, నాకు తెలుస్తుంది కదా ప్లీజ్. నేనైతే స్కూల్ డేస్లో నేను నా ఫ్రెండ్స్ కొట్టుకునే వాళ్ళం ఈ బిస్కెట్ ప్యాకెట్ కోసం అండ్ 5 స్టార్ చాక్లెట్ కోసం. అప్పట్లో అవే కదండి ఫేమస్ ఎక్కువ చాలామందికి. ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఎవరికన్నా ఏమన్నా ఇవ్వాలన్నా ఎక్కువ స్కూల్ డేస్లో అయితే ఇవే ఫేమస్గా ఉండేవి. ఫ్రెండ్స్తో చాలా అంటే చాలా ఇష్టమండి నాకు ఈ బిస్కెట్లు. నేను ఇక్కడ కువైట్లో మాలియాలో తీసుకున్నాను. ఎప్పటి నుంచో అలాగ తీసుకుందాం తీసుకుందాం అనుకున్నాను, తీసుకుని తెచ్చుకుని నాకు కోరిక తీర్చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి ఈ బిస్కెట్లు అంటే. అలానే ఏమనుకోవద్దు ఇలా చెప్తున్నానని, ప్లీజ్. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. అలాగే లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్.